Hyderabad metropolitan development authority పరిధిలో ఏడాదంతా 4.5 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అర్బన్ ఫారెస్ట్రీ ఆధ్వర్యంలో ఈ మొక్కలను నాటాలని నిర్ణయించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న వన మహోత్సవంలో HMDA అధిక మొక్కలు నాటనుంది. దీనికి సంబంధించి కసరత్తును హెచ్ఎండిఏలోని అర్బన్ ఫారెస్ట్రీ విభాగం ప్రారంభించింది. HMDA పరిధిని ప్రభుత్వం 10,472.72 చదరపు కిలోమీటర్లకు పెంచిన విషయం తెలిసిందే. హెచ్ఎండిఏలో hyderabad, రంగారెడ్డి, మెదక్, మేడ్చల్, సిద్దిపేట, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లాలున్నాయి. కొత్తగా నల్గొండ, వికారాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలను చేర్చింది. అయితే ఔటర్ రింగ్ రోడ్ని RRR మధ్య ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ప్రణాళికతో hyderabad మెట్రోపాలిటన్ రీజియన్ మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. 1355 రెవెన్యూ గ్రామాల్లో అత్యధికంగా రంగారెడ్డి జిల్లాలో 533 గ్రామాలు, అత్యల్పంగా నాగర్ కర్నూలు జిల్లాలో 3 గ్రామాలున్నాయి. వీటన్నింటిలోనూ మొక్కలు నాటే కార్యక్రమాలు నిర్వహించడానికి కసరత్తు చేస్తున్నారు. అర్బన్ ఫారెస్ట్రీ విభాగం ఆధ్వర్యంలో 4.5 కోట్ల మొక్కలు నాటనున్నారు. అయితే ఈ మొక్కలను అత్యధికంగా HMDA పరిధిలో 18 అర్బన్ ఫారెస్ట్ పార్కులు, సుమారు 500 కిలోమీటర్లకు పైగా సెంట్రల్ మీడియన్స్, రహదారుల వనాలు, ఫారెస్ట్ బ్లాక్లు, ఆయా విద్యా సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ఇతర పార్కులు, చెరువుల సుందరీకరణకు సంబంధించిన మొక్కలు నాటాలని నిర్ణయించారు.